Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో RRB ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని ప్రైమ్ నెంబర్స్ గురించి ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక పర్యాయాలు RRB ఎగ్జామ్ మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్లలో మ్యాథమెటిక్స్లోని ప్రైమ్ నెంబర్స్కి సంబంధించినటువంటి అనేక రకాల ప్రశ్నలను అడగడం జరిగింది. ఈ వీడియోలో అందరికీ అర్థమయ్యే విధంగా ఈ ప్రైమ్ నెంబర్స్ని వివరిస్తున్నాము. ప్రైమ్ నెంబర్స్ అంటే ఏదైనా నెంబరు రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే కలిగి ఉన్నదానిని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. ఉదాహరణకు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 3 అనుకుందాం. 3కి రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉంటాయి. అంటే 3 యొక్క గుణిజాలు 1 × 3 = 3. అలాగే 3 × 1 = 3. 3కి ఫ్యాక్టర్స్ ఏమిటంటే ఇక్కడ చూడండి, 3కి ఫ్యాక్టర్స్ 1, 3, ఈ రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉన్నాయి, రైట్? రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉన్నదానిని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. రెండు కంటే ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే దానిని కాంపోజిట్ నెంబర్ అని అంటారు. ఓకే, సో ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ప్రైమ్ నెంబర్స్ గురించి కొన్ని ఎగ్జాంపుల్స్ని వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఏదైనా ఒక నెంబర్కి ఫ్యాక్టర్ 1 అండ్ it self. Okay, ఈ యొక్క స్టేట్మెంట్ని గుర్తుపెట్టుకోండి. It self అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు కనుక గమనిస్తే 5కి ఫ్యాక్టర్ 1. ఓకే, 1, ఎందుకంటే 1 × 5, 5 ఒకట్ల 1 ఐదుల 5, 1తో మనం 5ని డివిజిబుల్ చేయొచ్చు. అంటే I mean factor అనేది 1 ఉంది. అలాగే it self ఆ నెంబర్కి అదే ఫ్యాక్టర్ అవ్వడము అంటే 5, 5 × 1 5, రైట్? సో ఈ విధంగా రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే కలిగి ఉండాలి. అందులో కామన్గా 1 అనేది ఫ్యాక్టర్స్, అలాగే ఆ నెంబర్ it self అదే నెంబరు ఆ నెంబర్కి ఫ్యాక్టర్ అయి ఉండడము. ఓకే, సో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ పట్టికిస్తాను, అబ్జర్వ్ చేయండి.
ఇక్కడ నేను వరుసగా రాస్తున్నాను 2, 3, అలాగే 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. ఇందులో ప్రైమ్ నెంబర్స్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలో అబ్జర్వ్ చేయండి. ఇందాకే అనుకున్నాము ప్రైమ్ నెంబర్స్ యొక్క ఫ్యాక్టర్ 1 మరియు it self, ఆ నెంబర్కి ఆ నెంబరే ప్రైమ్ నెంబర్ అయి ఉంటుంది. అంటే 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ లేనివి, రెండే ఫ్యాక్టర్స్ ఉన్న వాటిని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. ఇక్కడ చూడండి, 2కి 1 అలాగే 2 ఫ్యాక్టర్స్ అన్నట్టు, కాబట్టి 2 అనేది ప్రైమ్ నెంబర్. అలాగే 3 అనేది ఇక్కడ చూడండి, 3కి ఫ్యాక్టర్స్ 1 అలాగే 3, అంటే 1 × 3, 3 × 1 3. ఓకే, సో కాబట్టి 3 అనేది ప్రైమ్ నెంబర్. మరి 4 విషయంకి వచ్చినప్పుడు ప్రైమ్ నెంబర్ కాదు. ఎలా అంటే 1 × 4, రైట్? అలాగే ఫ్యాక్టర్ ఇది 4కి factors. Next 2 × 2 4, 4 × 1 4, కనుక 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అంటే 2 కన్నా ఎక్కువ ఉన్నాయి. ప్రైమ్ నెంబర్ కావాలి అంటే 2 ఫ్యాక్టర్స్ మాత్రమే ఉండాలి. 2 కన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ఓకే, మరి 5, 5కి ఫ్యాక్టర్స్ 1 × 5, అలాగే it self 5 మాత్రమే ఉంటుంది, 5 × 1, కనుక ఇది 5కి 2 ఫ్యాక్టర్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇది 5 అనేది ప్రైమ్ నెంబర్. అలాగే 6, 6కి ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే 1 × 6, అలాగే 2 × 3, 3 × 2, అలాగే 6 × 1. ఇక్కడ చూడండి, 6కి 1 6 6, 2 3 6, 3 2 6, 6 1 6, 4 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే అది ప్రైమ్ నెంబర్ కాదు, కాబట్టి 6 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. కాని వాటికి ఇక్కడ క్రాస్ మార్క్ పెడుతున్నాను, ప్రైమ్ నెంబర్ అయితే వాటికి టిక్ మార్కు పెడుతున్నాము. మరి 7, 7కి ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయో గమనించండి. 1 × 7, అలాగే 7 × 1, 1 ఫ్యాక్టర్గా ఉంది, it self number దానికి 7 మాత్రం, 7 ఫ్యాక్టర్గా ఉంది, అంటే రెండే ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్. ఏ నెంబర్ అయితే 2 ఫ్యాక్టర్స్ మాత్రమే కలిగి ఉంటుందో దానిని ప్రైమ్ నెంబర్స్ అని అంటాము. మరి 8, ఈ యొక్క 8కి ఇక్కడ చూడండి 1 ఇంటూ 8, అలాగే 2 into 4 is equal to 8, 4 into 2 is equal to 8, 8 into 1 is equal to 8. ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి? 4 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కనుక ఇది ఈ 4 ఫ్యాక్టర్స్ను కలిగి ఉంది కనుక 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే అది ప్రైమ్ నెంబర్ కాదు. కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు కాబట్టి ఇక్కడ క్రాస్ మార్క్ పెడుతున్నాము. మరి 9 ఎలా ఉంటుంది? ఇక్కడ చూడండి, చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. అన్ని బేసి సంఖ్యలు అంటే ఆడ్ నెంబర్స్ అన్నీ కూడా ప్రైమ్ నెంబర్ అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అది చాలా తప్పు. ఓకే, సో 9కి ఇక్కడ చూసినట్లయితే దీని యొక్క ఫ్యాక్టర్స్ 1 ఇంటూ 9 is equal to 9, అలాగే 3 ఇంటూ 3 is equal to 9, 9 into 1 is equal to 9. So ఇక్కడ ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి? 1 3 9 అంటే 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంది కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ఓకే, సో 2 మాత్రమే ఫ్యాక్టర్స్ ఉంటే అది ప్రైమ్ నెంబర్ అవుతుంది. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే సో 10 ఇక్కడ చూసినట్లయితే 10కి ఫ్యాక్టర్స్ 1, అలాగే 1 into 10 is equal to 10, 2 into 5 is equal to 10, అలాగే 5 into 2 is equal to 10, 10 into 10 into 1 is equal to 10. కనుక 1 2 5 10. సో 4 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. 1 కన్నా 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. 10 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. 2 ఫ్యాక్టర్స్ మాత్రమే ఉంటే అది ప్రైమ్ నెంబర్. మరి 11కి పరిశీలించినట్లయితే 1 ఇంటూ 11 ఒక fact 11. So 11 into 1 is equal to 11. దీనికి 2 ఫ్యాక్టర్స్ మాత్రమే ఉన్నాయి. కనుక ఇది ఏ నెంబర్ అయితే 2 ఫ్యాక్టర్స్ కలిగి ఉంటుందో సో దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. కాబట్టి ఇక్కడ టిక్ పెడుతున్నాము. 2 కన్నా ఎక్కువ ఉంటే అది కాంపోజిట్ నెంబర్ అవుతుంది, ప్రైమ్ కాదు. మరి 12కి 1 into 12 is equal to 12, అలాగే 3 into 4 is equal to 12, 4 into 3 is equal to 12. So 12 into 6 into 6 into 2 is equal to 12, 12 into 1 is equal to 12. ఇక్కడ ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి? 1, 3, 4, 6, 12. సో ఇక్కడ 5 ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఇది 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంది కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు, రైట్? ఇది మీకు అందరికీ కూడా, అంటే non math students, mathematics background లేని వారు, వీరందరికీ కూడా వీటి యొక్క బ్యాక్గ్రౌండ్ బేసిక్స్ అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో ఈ వివరణ బేసిక్ లెవెల్లో ఇస్తున్నాను. సో తదుపరి వీడియోలో వీటికి సంబంధించిన డిఫికల్టీ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ 13, 13 అంటే 1 into 13. So 13, 13 into 1 13. అంటే దీనికి ఫ్యాక్టర్స్ 2 ఫ్యాక్టర్సే ఉన్నాయి కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్. మరి 14 విషయంలో వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ 1 into 14 is equal to 14, అలాగే 7 into 2 is equal to 14. Next 2 into 7 is equal to 14, 14 into 1 is equal to 14. అంటే 1 2 7 14. అంటే ఇక్కడ 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి 1 2 7 14, 2 కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ 14 అనేది ప్రైమ్ నెంబర్ కాదు కాబట్టి ఇక్కడ క్రాస్ మార్కు పెడుతున్నాము, రైట్? సో నెక్స్ట్ 15 కనుక పరిశీలించినట్లయితే ఇక్కడ చూడండి, ఇది ప్రైమ్ నెంబరా కాదనేది. So 1 into 15 is equal to 15. So 3 into 5 is equal to 15. 5 into 3 is equal to 15. So 15 into 1 is equal to 15. So ఇక్కడ ఏమైంది? 1 3 5 15. ఓకే, సో 4 ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ, అంటే 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంది కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. చాలామంది నేను స్టూడెంట్స్ని పరిశీలించినప్పుడు ఈ యొక్క బేస్ నెంబర్స్ అంటే ఆడ్ నెంబర్స్ అన్నీ కూడా they are thinking as a prime number, అంటే బేస్ సంఖ్యలన్నీ కూడా ప్రైమ్ నెంబర్ అని అనుకుంటారు. అది తప్పు. ఏ నెంబర్ అయితే 2 మాత్రమే ఫ్యాక్టర్స్ ఉంటే 1 అండ్ it self, లేదా ఇంకొక సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక నెంబర్ ఒకటితో కానీ లేదా అదే నెంబర్తో కానీ డివిజిబుల్ అయితే దానిని ప్రైమ్ నెంబర్ అని కూడా అంటారు, రైట్? అలా కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఏ నెంబర్ అయితే 1 లేదా అదే నెంబర్తో డివిజిబుల్ అవుతుందో దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. ఫ్రెండ్స్, ఇది బేసిక్ లెవెల్ మాత్రమే.
వీటికి సంబంధించినటువంటి ప్రశ్నలు డిఫికల్టీగాను అలాగే వివిధ రకాల మోడల్లో అడిగినటువంటి ప్రైమ్ నెంబర్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాము. వాటిని చూసి మీరు నేర్చుకోవచ్చును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు మన ఛానల్ యొక్క డెవలప్మెంట్ని కోరుకుంటున్న వారైతే చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you. Thank you for watching this video. Thank you very much.